ప్రతి ఒక్కరూ చెట్లు పెంచండి, పచ్చదనం చూసుకోవాలా, కాపాడుకోవాలా. పచ్చదనం ఉంటేనే మంచిదండి. ప్రతి చోట ఎక్కడైనా సరే పచ్చదనం పెంచుకోండి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మనకు ఆక్సిజన్ ఉండాలా. ఆక్సిజన్ లేకపోతే ఇంకా విపరీతమైన వేడి గాలులు వచ్చేసి ఆవిరి గాలులు ఎక్కడి నుండి వస్తాయంటే చెట్లు నరికేయడం వల్ల. చెట్లు నరుకుతున్నారు కరెక్టే. అది ఒక్క చెట్టు నరికితే కనీసం 15 చెట్లు నాటాల. 15 చెట్లు పైకి ఎదిగిన తర్వాత ఇంకో చెట్టు నరకడానికి వెళ్ళాలి. అంతేగాని 15 చెట్లు మేము వేస్తామని చెప్పేసి ముందే నరికేసుకుని చాలామంది చేస్తున్నారు, తప్పు పని చేస్తున్నారు. ప్రతిదీ తప్పు మనమే మానవులో చేస్తున్నాం, ఇంక ఎవరు చేయట్లా. మన గొయ్యి మనమే దోక్కుని మనమే వెళ్ళిపోతున్నాం. మనం అర్థం అంటే సాల్వ్ మన దగ్గర ఉంది, సాల్వ్ చేసుకోవచ్చు. ఆ సాల్వ్ చేయడానికి కూడా మనకు బద్ధకం, అంటే నిర్లక్ష్యం. పెంచుతారులే, పెడతాలే, ఎప్పుడు పెడతానంటారు, తప్పు. అందుగురించని ఏ రకమైన కరువు కాటకము లోకం రావడానికి కారణం మనమే. ఏ జీవులు కోరుకో, ఆ జీవులు ఏ రోజుకు ఆ రోజే దొరికింది తింటాయి, పడుకుంటాయి, అయిపోయింది, దాని పని పని చేసుకుంటుంది. మనం ఏం చేస్తామంటే కొన్ని వేల లక్షల కోట్లు దాచుకొని మరియు మిగతా రోజులు చేయటానికి బద్ధకమయ్యి మిగతా అంతా ఈ చెట్లను నరికేసుకోవడం కానీ ఏదైనా ప్రతిదీ దాచుకోవడం అంటే అర్థమైంది కదా మీకు. ప్రతిదీ మనం చేస్తున్న తప్పులకి తెలియని, అంటే మనం చేసిన తప్పులకి పాప అంటే తెలియని తప్పులు చేయని వాళ్ళు కూడా దీంట్లో భాగస్థులు అవుతున్నారు, అంటే అనుభవిస్తున్నారు. ఈ అనుభవించడం కారణం చెట్లన్నీ నాశనం చేయటం, ఉన్న పంట పొలాల్ని రియల్ ఎస్టేట్ చేయటం. ఈ దీనివల్ల ఏమైందంటే ఉపయోగం లేకుండా పోయింది మానవులకి. ఇంకా రాబోయే రోజులు ఇంకెన్ని కష్టాలు వస్తాయో ఇప్పుడు కళ్ళారా మనం చూస్తున్నాం. 2024, 2030 కల్లా ఏ భాగవతం జరుగుతుందో మరి మరియు కూడా అర్థం చేసుకుని కసి ప్రతి ఒక్కరూ ఇళ్ళ కాడ కానీ ఎక్కడున్నా సరే చెట్లను పెంచండి. ఒక్క 10 నిమిషాలు ఆలోచించండి చెట్ల గురించి. ఆక్సిజన్ లేకపోతే మనం ఒక్కరోజు ఒక లిఫ్ట్లో వెళ్ళే లిఫ్ట్ బ్రేక్ అయిపోతే దాంట్లో ఆక్సిజన్ ఆడకుండా ఎంత భయపడతామో, అలాగే లోకంలో మనకు ఆక్సిజన్ లేకుండా జరిగిందనుకోండి, మన పరిస్థితి ఎలా ఉంటుందో కొద్దిగా ఊహించుకోండి చాలు. మేము చెప్పిన తప్పు అర్థం చేసుకోండి. మీ RVR 9 channel subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి పంపించండి. Thank you. Me RVR 9 channel.